సైదాబాద్లో నివేశన స్థలాల వివాదంతో లబ్ధిదారులు రోడ్డెక్కి ఆందోళన జరిపారు. జమ్మికుంట మండలం సైదాబాద్ గ్రామానికి చెందిన లబ్ధిదారులు శుక్రవారం జమ్మికుంట కోరపల్లి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. న్యాయం చేయాలని నినాదాలు చేశారు. స్థలాల విషయంలో తలెత్తిన వివాదం సమాచారంతో జమ్మికుంట ఆర్ఐ తిరుపతి గ్రామస్తులతో మాట్లాడారు. ఒకే స్థలానికి పట్టాలు నెంబర్లతో ఇద్దరికి కేటాయించడంతో వివాదమైందని లబ్ధిదారులు తెలిపారు. ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని పలువురు ఆరోపించారు. గ్రామంలో 270 మందికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సమాచారం అందిన పోలీసులు ఆందోళన ప్రాంతానికి చేరుకున్నారు. సైదాబాద్ సర్పంచ్ భర్త రాజారాం సమస్య తీరుస్తానని స్పష్టం చేయడంతో ఆందోళనకు తెరపడింది. ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తానని ఆర్ఐ తిరుపతి చెప్పారు.
పర్మిషన్ తీసుకొని ఇస్తారు. అప్పటిదాకా మీరు వెయిట్ చేయాలి.
సార్, మరి వాళ్ళు కూడా అట్లా వేసుకున్నారు కదా సార్, మరి వాళ్ళు కూడా తొలగించాలి కదా.
నెంబర్లు ఎట్లా ఇచ్చారు సార్ మీరు? నెంబర్లు ఎందుకు ఇచ్చినట్టు?
ఎంఆర్ఓ వచ్చింది, ఎంఆర్ఓ వచ్చి ఇచ్చినాక
అప్పుడే ఎమ్మెల్సీ ఉండే, ఇప్పుడు ఎమ్మెల్యే ఇచ్చేటప్పుడు ఆపితే అయిపోవు కదా. మరి నడి గడ్డ మీద మళ్ళీ
ఇంకొకటి సార్, మీరు కనెక్షన్ వద్దంటారు కదా, మరి వాళ్ళు అట్లా గుర్తు చేసుకున్నారు కదా, తీపియ్యండి.
వాళ్ళ గురించి కాదు. మొన్న ఎలక్షన్ల ముందు ఎమ్మెల్సీ గారు, ఎంఆర్ఓ గారు, మా జమ్మికుంట సిఐ, మా జమ్మికుంట ఉన్న 20 సంవత్సరాల గురించి జరుగుతున్న ప్లాట్ల గురించి అన్ని పట్టాలు ఉన్న వాళ్ళకు టోకెన్లు ఇచ్చారన్నారు. 300 టోకెన్లు ఇచ్చారు. ఇచ్చినందుకు అక్కడ ఎస్సీలు ఉన్నారు. ఎస్సీలు వాళ్ళు ఏం చేసారంటే కొందరు తవ్వుకున్నారు, వాళ్ళ పట్టాలు అంటే వాళ్ళు తవ్వుకున్నారు. ఈ ఏరియా మొత్తం మాకే కావాలి, మేము ఎస్సీలు ఇక్కడనే ఉంటామని చెప్పేసి తవ్వుకున్న వాళ్ళందరూ ఆపి చెప్పేసి మా ఏరియాని ఇక్కడ ఎవరు తవ్వద్దని చెప్పేసి వాళ్ళందరూ ఆపిరు. ఆపినాక ఎలిగేషన్ జరిగినాక వాళ్ళు ఆగిరు. ఆయన ఇటు సైడ్ ఆ షెడ్ వేసిండు. అక్కడ ఆయన ఆ షెడ్ వేస్తే అక్కడ 90 చిల్లర, 100, 200 చిల్లర జరిగినాక ఇటు ఫస్ట్ నుంచి 90 దాకా ఉంది ప్లాట్లు. ఈ ఒక్కరు ఏబట్టి ఒక్క క్యాండిడేట్ ఒక్క ఫ్యామిలీ ఏబట్టి ఒక 90 మంది ఇక్కడ ఆగిరు. ఫ్యామిలీ మొత్తం 90 కుటుంబాలు ఆగినాయి. ఒక్కని కోసం ఆ గవర్నమెంట్ ఇక్కడ వీళ్ళు 90 మంది 90 కుటుంబాలను ఆపుతారా? ఆ ఒక్కని క్లియర్ చేపిస్తారా? నిన్న పోలీస్ స్టేషన్కి పోయినాం. పోలీస్ స్టేషన్లో 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం. ఎంఆర్ఓ ఆఫీస్లో 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ గారు ఏమన్నారు తెలుసా? కలెక్టర్ నుంచి లెటర్ రావాలి అని చెప్పేసి. మా ఊరున్న వాళ్ళందరూ ఒక 15 రోజులు అయితే సర్పంచ్ పోతాడు. ఎవరిని అడుగుతారు వీళ్ళందరూ? ఎవరిని అడగలేరు. ఎమ్మెల్యే కూడా రాలేడు. ఎమ్మెల్యే గారు మంచిది కాబట్టి వీళ్ళందరూ తవ్వుకుంటారు. పట్టాలు ఉన్న వాళ్ళే తవ్వుకుంటారు, పట్టాలు లేని వాళ్ళు ఎవరు తవ్వుతలేరు. పట్టాలు తవ్విన వాళ్ళ దాంట్లోనే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ గారు పంపించారు, మీరు ఏం చేయాలి, కలెక్టర్ దగ్గరికి లెటర్ రాసే మీరు అందరూ పోవాలని చెప్పేసి అని అంటారు. అంటే ఇదంతా వీళ్ళు ఏం చెప్తారంటే ఒక నెల రోజుల దాకా మీరు ఏం జరగదు, మేము చెప్పేదాకానే రియాక్ట్ కావాలి, మేము చెప్పినప్పుడే మీరు ఎవరు తావద్దని చెప్తారు. ఈ 90 మంది కోసం వాళ్ళు ఒక్కళ్ళు ఆపుతారా? ఈ 100 మంది కోసం ఒక్కళ్ళు తీపిస్తారా? ఈ 100 మంది కోసం ఒకళ్ళు తీపిస్తారా? మేము దౌర్జన్యం చేయాలనుకుంటే ఈ 90 మంది పోయి ఆ షెడ్ ఏమంటారు, ఎంఆర్ఓ గారు మమ్మల్ని పంపించారు, మేము వచ్చి మీరు అందరూ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి రండి, మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి, అక్కడికి వెళ్ళి కలెక్టర్ దగ్గర లెటర్ పంపిస్తాం అని చెప్పేసి అని అంటారు. మేము ఏమన్నామంటే మేము రాలేదు. నిన్న 80 మంది వచ్చి సంతకాలు పెట్టి కంప్లైంట్ ఇచ్చినాం సార్. సిఐ గారి దగ్గరికి పోయాను. మీ ఎవరికి పట్టాలు వచ్చినాయో వాళ్ళ జాగాలో వాళ్ళు తవ్వుకోండి, తర్వాత ఎవరైనా వస్తే నాకు ఫోన్ చేయండి, నేను అత్తని చెప్పిండు. అర్ధ గంట అవుతుంది. మా ఊర్లో ఉన్న ఒక 50 మంది ఫోన్ చేసి ఇప్పటి వరకు సిఐ రాలేదు, జమ్మికుంట నుంచి కానిస్టేబుల్ రాలేదు, బ్లూ కోట్స్ ఎవ్వరు రాలేదు. ఇప్పుడు నేను లైవ్లో మాట్లాడినా, రికార్డింగ్ ఉన్నది నా దగ్గర. ఏమన్నాడు తెలుసా? మీరు ఎంఆర్ ఆఫీస్ కాడికి రండి అన్నాడు. సార్ మిమ్మల్ని మీరే అమ్ముకోమన్నారు కదా, ఇక్కడికి ఎందుకు వస్తలేరు అంటే ఏం చెప్తలేడు.